అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. పవన్ కళ్యాణ్ గురించి కొత్తగా ఎవరూ చెప్పవలసిన లేదు, కానీ చెప్పాల్సిన వాళ్ళు చెప్పినప్పుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది మనం గతంలో చూసాం. ఇవాళ రజనీకాంత్ మాట్లాడిన దాన్ని మనం చూస్తున్నాం. అతను ఒక పొలిటికల్ తుఫాను. అతను విషెస్ నన్ను భావోద్వేగానికి గురి చేశాయి. నాకు చాలామంది విష్ చేశారు యాభై ఏళ్ళ కెరీర్ అయినటువంటి సందర్భంగా, అంటే సినిమా కెరీర్ ఆయనకి యాభై ఏళ్ళు నిండింది. కూలీ సినిమా ప్రజలు రిలీజ్ అయింది. ఆయనకి పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు చెప్పారు. ఆ శుభాకాంక్షలు చూసి ఎమోషనల్గా భావోద్వేగానికి గురయ్యారంటే రజనీకాంత్. ఆయనే చెప్పుకొచ్చారు, నాకు తమ్ముడు లాంటి వాడు, ఇవాళ రాజకీయాల్లో అతను ఒక తుఫాను అంటూ అభివర్ణించారు. నిజంగా రజనీకాంత్ గారు ఒక స్పెషల్గా పవన్ కళ్యాణ్కి ఇచ్చినటువంటి ఈ కితాబ్ని ఎలా చూడాల్సిన అవసరం ఉంది, దీని మీద చర్చిద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి కార్తీక్ గారు.
Sir, Rajinikanth evergreen hero, South Indian super star, all India super star.
All India ఆయనే
అతని కొత్తగా ఎవరు కితాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. అతని నోటి నుంచి అతను ఎవరిని పోడాల్సిన అవసరం లేదు. కానీ అతని నోటితో అతను పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మాత్రం పొగడ్తల వర్షం కురిపించారు. పవన్ కళ్యాణ్ విశ్వస్విని భావోద్వేగానికి లోనయ్యారట, ఎమోషనల్ గురయ్యాడట. నా తమ్ముడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, అతను ఒక రాజకీయ తుఫాన్ అంటూ అభివర్ణించారు. ఎలా చూడాలి?
డెఫినెట్గా he deserve. ప్రశంసించడానికి ఆయన పెద్ద మనసు ఎవరిది, రజనీకాంత్ గారిది. ఈ యొక్క ప్రశంసను తీసుకోవటానికి అర్హుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే మీరు అన్నట్టు ఎంతోమంది యాభై సంవత్సరాలు పూర్తయింది ఒక కండక్టర్ స్థాయి నుంచి ఈ రోజున ఆయన ఆ స్థానానికి వెళ్ళిపోయాడు.
అవును, ఖచ్చితంగా.
ఆ లెగసీ కంటిన్యూ చేస్తున్నాడు. నిన్న కూడా పులి సినిమా మంచి విజయవంతంగా వెళ్తూ ఉంది.
అవును
ఈ సమయంలో అనేక మంది ట్వీట్ చేస్తారు, అందరూ చేశారు పవన్ కళ్యాణ్ గారి లాగా.
అవును
కానీ ఈ ట్వీట్కి ఎక్స్లో ఆయన స్పందించిన తీరు నిన్న ఆదివారం మొత్తం కంప్లీట్గా సోషల్ మీడియాలో అంతా మీడియాలో వైరల్ అయిపోయింది. ఎందుకంటే ఆయన ఏమన్నాడు, ఇది రాజకీయ సైక్లోన్ అన్నాడు, అంటే రాజకీయ తుఫాన్ అన్నాడు.
అవును
సార్ కార్తీక్ గారు, మనం కూడా మాట్లాడుకున్నాం రెండు వేల పద్నాలుగులో ఈ వ్యక్తి ఈ దేశానికి ప్రధాని కావాలి, ఆయన కోసం ఎంతైనా చేస్తానని ముందుకెళ్ళింది ఎవరు? పవన్ కళ్యాణ్.
అవును
ఎవరు? గుజరాత్ వెళ్ళి మోదీ గారికి అన్కండిషనల్గా సపోర్ట్ చేశాడు. ఈరోజు వరుసగా రెండుసార్లు మూడోసారి ప్రధానమంత్రి.
అవును.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఈయన పవన్ కాదు కూడా ఆయన కీలకం.
ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి కావడానికి కూడా పవన్ కళ్యాణే కీలకం, పవన్ కళ్యాణ్ నిర్ణయాలు కీలకం.
ఎంత దూరదృష్టి ఉంటుంది, నిర్ణయాలు కీలకం, డెసిషన్ మేకింగ్. డెసిషన్ మేకింగ్ తీసుకోవట్లో పవన్ కళ్యాణ్ గారికి మించిన
ఎందుకంటే కూటమి కట్టారు, ఇక్కడ తెలుగు ఎంపీలు చాలా గెలిచారు. ఆ తెలుగు ఎంపీల వల్ల మూడో ఎన్డీఏ అధికారం మూడోసారి వచ్చింది.
యూపీలో తగ్గిన ఏపీలో పెరిగిన, ఆ ఏపీలో పెరగటం వల్ల కోర్టు అక్కడ ఎన్డీఏల అధికారంలో వచ్చింది.
ఏపీలో పెరిగినాయి. అవును
పదకొండు సంవత్సరాలు అడుగు పెడుతున్నారు. ఈరోజు ప్రపంచ దేశాలు మన్ననలు పొందుతారు మోదీ గారు. మరి అటువంటి ఆ రోజు పార్లమెంట్లో ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడంటే ఎందుకన్నాడు, బిత్తరపోయారు. ఆ తర్వాత వంద కోట్ల మంది హిందువులకు సనాతన సంప్రదాయం కావచ్చు, ఏ నిర్ణయంలో కానీ దేశవ్యాప్తంగా ఫిగర్ అయిపోయాడు ఇప్పుడు.
అవును
అది ఒక ఎత్తు. ఇప్పుడు సినిమాల్లో అతనికి ఎదురే లేదన్నట్టుగా రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు చిరంజీవి గారు మంచి ఫ్రెండ్స్.
అవును.
ఒకవైపు రజనీకాంత్ గారు మోహన్ బాబు గారు మంచి ఫ్రెండ్స్.
అవును,
ఇంతున్నా కానీ ప్రత్యేకంగా భావోద్వేగానికి గురయ్యాను. పవన్ కళ్యాణ్ సోదరుడు నా తమ్ముడు డిప్యూటీ సీఎం, ఈయన రాజకీయ సైక్లోన్ తుఫాన్ అంటున్నాడంటే, ఇంతమంది అంటున్నారంటే ఆయన దగ్గర ఏదో ఉంది కదా సార్,
ఖచ్చితంగా సరుకు లేకుండా ఎవరు అనరుగా.
సరుకు లేకుండా ఆయన దగ్గర ఎంత ఉంటుంది అంటే ఎక్కడ భావోద్వేగాలకి ఎంతో సమయం ఎంతో ఈ రాజకీయాలు రొచ్చులో కూడా ఆరితేరిపోయాడంటే ఆయన పాలిటిక్స్ తెలుసుకున్నాడు.
అవును,
Politics is a poison. ఆ పాయిజన్ అన్నీ కూడా పాపం మింగి దిగమింగి ఎంతో బాధలు పడి వ్యక్తిగత అన్నాన్ని గురయ్యి
అంటే దేవుడు విషయాన్ని తాగి అమృతాన్ని కక్కుతాడంట.
కక్కుతారు అన్నట్టుగా నిజంగా ఆయన అంత ఓర్పు గల వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా ఈ తెలుగు మీడియా అని కాదు నేషనల్ మీడియాలో కూడా పవన్ మా మాట వినపడుతుందంటే ఆయనకి ఎంత ప్రతిష్ట, ఎంత పేరు, ఒక తెలుగు వాళ్ళగా మనం గర్వపడాలి, అంతే కదా సార్.
అవును
కాబట్టి రజనీకాంత్ గారు పెద్ద మనసుతో ఈయన సైక్లోన్ తుఫాన్ లాంటి వ్యక్తి అని చెప్పి చెప్పి అనటం, సోదరుడు ఇచ్చిన ట్వీట్కి నేను భావోద్వేగానికి గురయ్యానంటాం. ఎందుకంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసిందని కూడా తన సతీ సమేతంగా వచ్చారు కదా అమ్మా అక్కడ విజయవాడలో మనం మోదీ గారి ప్రమాణ స్వీకారంలో రజనీకాంత్ గారు కూడా వచ్చారు కదా.
అవును, వచ్చారు.
కాబట్టి ఆయన యొక్క ఇదేందనేది స్వయంగా చూశాడు కదా.
ఇది సింపతి డ్రాప్ బీజేపీ సార్ కొంత.
ఇటు తిరిగి అందు ఆయన ఉంటుంది.
అవును
కాబట్టి ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నెక్స్ట్ లెవెల్గా ఇది మనం చూడాలి
సార్. ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ ఒకరు పొగిడితేనే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అతని స్థాయి ఏంటి అనేది ప్రజలు చెప్పారు మన ఎన్నికల్లో. సో పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ లెవెల్కి ఎదగబోతున్నారా పొలిటికల్గా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా సార్. ఆయన ముఖ్యమంత్రి పీస్ కాదు సార్, ముఖ్యమంత్రి అంతకు మించి అన్నట్టుంది. ఈ దేశ రాజకీయాలు శాసించే స్థాయిలో ఆయన ఉన్నాడు.
ఇప్పుడు తమిళనాడు ఎన్నికలు రాబోతున్నాయి వచ్చిన ఎస్.
నెక్స్ట్ ఇయరే
ఇప్పుడు రజనీకాంత్ గారు ఈ కితాబ్ అనేది పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని తమిళనాడులో, ఇప్పుడు కొత్తగా అతను ఇమేజ్ తెలుగులో ఏం అవసరం లేదు కానీ తమిళనాడులో అతని ఇమేజ్ని పెంచే స్థాయి అవకాశం ఉందా?
డెఫినెట్గా నూటికి నూరు శాతం
ఎందుకంటే అతను కీ రోల్ పోషించబోతున్నాడు తమిళనాడు రాజకీయాల్లో అని.
తప్పకుండా సార్. మురుగన్ భక్త సమావేశం ఎప్పుడైతే చీఫ్ గెస్ట్గా పవన్ కళ్యాణ్ గారిని పిలిచారో అప్పుడే ఇండికేషన్ దేశానికి వెళ్ళింది, మోదీ గారి వ్యూహం ఆ పాచిక తమిళనాడులో కూడా పారిందని. అదంతా ఈజీ ఈజీ కాదు కదా. అందులో తమిళ ద్రావిడిజం ఎక్కువ, ఇంకొకరు యాక్సెప్ట్ చేయరు వాళ్ళు, గుడులు కడతారు పగల కొడతారు, మీకు తెలియని అంశం కాదు.
అవును
డెఫినెట్గా ఇప్పుడు రాధాకృష్ణన్ అని చెప్పేసి ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్ ఉపరాష్ట్రపతి అవుతున్నాడు.
అవును, తమిళ, అవును అవును.
తమిళనాడులో కోయంబత్తూరు రెండుసార్లు ఎంపీ అయిన వ్యక్తి, కానీ వ్యూహాత్మక అంతకుముందు తెలంగాణకు కూడా ఇన్ఛార్జ్ గవర్నర్ చేశాడు, ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్, ఇప్పుడు భారతదేశానికి ఉపరాష్ట్రపతి అవుతున్నాడు.
ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్ కూడా ఉన్నారు. అవును అవును అవును
ఎంత వ్యూహాత్మకం ఇది ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా?
అవును.
ఇప్పుడు డిఎంకే ఏం చెప్పలేని పరిస్థితి. తమిళని గౌరవించాలి కదా ఇక్కడ.
నిజానికి ఇండియా కూటమిలో ఉంది కానీ తమిళనాడు వ్యక్తికి సపోర్ట్ చేయరా అని అపవాదు.
ఇప్పుడు అసలు అదే కదా ఇప్పుడు తెలిసిపోయింది ఎంత వ్యూహాత్మకంగా అక్కడ స్టెప్ తీసుకున్నారు.
అవును,
దీన్ని బట్టి మనం బీజేపీ వ్యూహాలకి వైపు పవన్ కళ్యాణ్ దక్షిణ భారతదేశాల్లో రాజకీయాలు శాసించబోతున్నాడు. Is the trouble shooter అనేది ఎన్డీఏకి అర్థమైపోయింది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక తరుపు మొక్కగా, ఒక ట్రబుల్ షూటర్గా ఎన్డీఏ కూటమి చూస్తున్నాం.
thank you sir.